వందనం. భారతావని నీకు వందనం, నీకున్న చరితకు అభివందనం. ఉత్తరాన హిమాలయలు తలతలమని మెరుస్తూ, దక్షిణాన గొప్ప నదులు పొంగి పొరలి పారుతూ, జీవనదుల గన్న తల్లి నా దేశము. ఇది పుణ్యభూమి, ధన్యభూమి భారతదేశం. భారతావని నీకు వందనం, నీకున్న చరితకు అభివందనం. ఎన్నో కులాలు, ఎన్నో మతాలు, ఎన్నో ప్రాంతాలు, ఎన్నో భాషలు, ఎన్నో కులాలు, ఎన్నో మతాలు, ఎన్నో ప్రాంతాలు, ఎన్నో భాషలు, ఎన్నో ఎన్ని ఎన్నో ఉన్నా మనం భారతీయులం, భరతమాత బిడ్డలం. భారతావని నీకు వందనం, నీకున్న చరితకు అభివందనం. అమ్మ ప్రేమకు దూరమై, నాన్న ప్రేమకు దూరమై, అమ్మ ప్రేమై, బంధువులకు దూరమై, స్నేహితులకు దూరమై, భరతమాత సేవకై సైన్యంలో ఎందరో మరెందరో. భారతావని నీకు వందనం, నీకున్న చరితకు అభివందనం. భారతావని నీకు వందనం, నీకున్న చరితకు అభివందనం. ఎన్నో సిరి సంపదలు ఉన్నాయి దేశము, ఎందరో వీరులను కన్న తల్లి దేశం. తెల్లవాళ్ళనెదిరించి స్వాతంత్రం సాధించిన దేశం మన భారతదేశం. భారతావని నీకు వందనం, నీకున్న చరితకు అభివందనం. భారతావని. Thank you.